గ్రామ కంఠాలు ఉన్నాయో గ్రామ పంచాయతీల్లో, ఈ గ్రామ కంఠంలో ఉన్నటువంటి భూములన్నీ ఒక ఢిల్లీకి సంబంధించినటువంటి ఒక సంస్థకు చాలా సైలెంట్గా, చాలా సీక్రెట్గా కట్టబెట్టారు అనేది వాళ్ళు చెప్తున్నటువంటి విషయము. మొత్తం అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ కంఠం ఏవేవైతే ఉన్నాయో ఈ గ్రామ కంఠంలో భూములన్నీ కలిపి 12 లక్షల కోట్లు ఉంటాయట. 12 లక్షల కోట్లు. ఇమాజిన్ తెలంగాణ భవిష్యత్తు అసలు ఎట్లా అంటే అసలు తెలంగాణ నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ అభివృద్ధి చేయాలంటే అసలు అభివృద్ధి అంటే ఏంటి? తెలంగాణలో ఉన్నటువంటి పేదరికం లేకుండా చేయడమా? తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి బడుగు బలహీన వర్గాలతో కలిపి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అన్ని కులాల నిరుపేదలకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించడం, అద్భుతమైనటువంటి వైద్యం, కార్పొరేట్ లెవెల్లో వైద్యం ఉచితంగా చేయడం అనేది ఒక గొప్పతనం. ఈ 12 లక్షల కోట్లలో ఓన్లీ 1% తెలంగాణ ప్రజల కోసం నీతిగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఖర్చు చేయాలనే మనసు ఉంటే తెలంగాణ అప్పుడైతుంది రైజింగ్ తెలంగాణ. Revanth reddy గారు చెప్పినట్టు 1% 1% ప్రతి ఒక్కరు వస్తున్నారు, ఉచితాలు ఇస్తున్నారు. కానీ ఉచిత విద్య, ఉచిత వైద్యం గురించి మాట్లాడరు. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ ఆల్రెడీ అవే కదా ఉచిత విద్య అంటారు. బట్ కార్పొరేట్ స్థాయిలో లేటెస్ట్ టెక్నాలజీతో, ఏఐ టెక్నాలజీతో కార్పొరేట్స్లో, ఇంటర్నేషనల్ స్కూల్స్లో లక్షల లక్షలు ఎట్లయితే తీసుకుంటున్నారో అదే స్థాయి విద్య మన గవర్నమెంట్ స్కూళ్ళలో రావాలి. అమెరికాలో, యూఎస్లో, యూకేలో ఎట్లనైతే ఇంటికే వచ్చి పిల్లల్ని అక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ అంతా ఫ్రీ ఉంటుంది అమెరికాలో, అందుకే అది డెవలప్ అయింది, మనం ఇట్లా ఉన్నాం. ఓకే, ఏ మంచి తెలుసుకోవాలనుకున్నప్పుడు, మంచి విషయాలు నేర్చుకోవాలనుకున్నప్పుడు వేరే దేశాల నుంచి మనము ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. అక్కడ పిల్లల్ని తీసుకురావడానికి బస్సులు ఏర్పాటు చేసినారండి. బస్సులే పోయి పిల్లల్ని ఎక్కించుకొని తీసుకొస్తారు. అదే కాన్సెప్ట్ ఇప్పుడు చాలామంది ఎందుకు రావట్లేదు గవర్నమెంట్ స్కూల్స్కి, ఎందుకు రావట్లేదు అని అంటున్నారు. వచ్చినా వెళ్ళిపోతారు. ఎందుకని? ఒక వసతులు పక్కన పెడితే వసతులు సరిగ్గా ఉండవు, టీచర్లు ఒకసారి వస్తారు, ఒకసారి రారు. ఇప్పుడు ఏదో Revanth అన్న తీసుకొచ్చినట్టున్నాడు, ఒక 1 మంత్ ఎవరైనా కంటిన్యూగా రాకపోతే వాళ్ళ సస్పెన్షన్ ఆర్డర్ చేతిలో పెడతామని గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి. గవర్నమెంట్ స్కూల్స్ దగ్గర ఈ గంజాయి బ్యాచ్, ఈ మందు తాగే బ్యాచ్ ఇవన్నీ ఎక్కువైపోయినారు. బాత్రూమ్స్ సరిగ్గా ఉండవు, సెక్యూరిటీ గార్డ్స్ ఉండరు. సో ప్రైవేట్లో అలా కాదు, కార్పొరేట్లో అట్లా కాదు. సీసీటీవీస్ ఉంటాయి, మానిటరింగ్ ఉంటుంది, ఇన్ఛార్జీలు ఉంటారు, ఆయమ్మలు ఉంటారు, సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, పిల్లల్ని బయటికి వెళ్ళనివ్వరు. అండ్ ఒకవేళ పిల్లలు స్కూల్కి రాకపోతే అటెండెన్స్ వెయ్యరు, పేరెంట్స్కి కాల్స్ వెళ్తాయి.
సో ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు అన్నమాట. ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. మేము కోరుకునేది అది. అంటే కార్పొరేట్ స్థాయి విద్య అంటే మాకు కావాల్సింది అది. Revanth reddy గారు, ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి మీరే కాబట్టి ఇది ఈ 12 లక్షల కోట్లు గ్రామకంఠంలో ఉన్నవి మాయం చేయడానికి హక్కు ఎవరికి ఉన్నది? మీరు ప్రైవేట్కి ఏ ప్రాతిపదికన కట్టబెట్టినారు? తెలంగాణ ప్రజల్ని అడిగినారా? అడగకుండా ఇవన్నీ చేస్తున్నారా? ఎస్, బీఆర్ఎస్ వాళ్ళు అడగలే. అడగకుండా వెబ్సైట్లలో జీవోలు కూడా పెట్టలేదండి బీఆర్ఎస్ వాళ్ళు. చాలా సీక్రెట్గా చేసుకుంటూ వెళ్ళిపోయినారు. అందుకే కదా వాళ్ళు అట్లా చేసిరనే కదా వాళ్ళని నమ్మకుండా మళ్ళీ మూడోసారి మిమ్మల్ని గెలిపించుకుంది. మీరు గెలిచిన తర్వాత మళ్ళీ మీరు అదే తోవకి వెళ్తాము, అచ్చా వాళ్ళు ఈ భూములు తీసేస్తే మేము ఈ భూములు తీసేస్తాం, ఏమైనా మీకు kcr గారికి ఏమైనా కాంపిటీషన్ పెట్టినామా మా తెలంగాణ ప్రజలు? కాంపిటీషన్ అంటే అభివృద్ధిలో చేసి చూపియండి, భూములు నొక్కడంలో కాదు, పైసలు నొక్కడంలో కాదు, కమిషన్లు తీసుకోవడంలో కాదు. మీ అభివృద్ధి ఏంటి? Revanth reddy మార్క్ ఏంటి? వీళ్ళది కాళేశ్వరం స్కామ్ అంటే మేము కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తాం, లేదా ఇప్పుడు చేస్తున్నారు కదా ఫిల్టర్ అని చెప్పి మొత్తము అక్కడ ఇండస్ట్రియల్ ఏరియా మొత్తం కూడా ఓఆర్ఆర్ బయట వేయాలి అని చెప్పి 5 లక్షల కోట్లు ఎవడబ్బా సొమ్ము, ఎవరు తింటున్నారు, ఏం సంగతి? ఇప్పుడు ఇక్కడేమో 5 లక్షల కోట్లు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామకంఠం భూములు 12 లక్షల కోట్లు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? పోనీ 12 లక్షల కోట్లు మా తెలంగాణ ప్రజల కోసం ఏమైనా ఖర్చు పెడతారా మీరు? దీంట్లో మీరు ఒక 20% 30% కమిషన్ తీసుకున్నా మీకు ఎన్ని లక్షల కోట్లు ముడుతున్నాయి? మళ్ళీ దీంట్లో మీ మంత్రులందరి పంచాయతీ, ఎవడు గప్పుడు ఎవరు గుట్టు చప్పుడు కాకుండా మాట్లాడద్దంటే వాళ్ళకింత వీళ్ళకింత వీళ్ళకింత వాళ్ళకింత అని అందరికి ఇచ్చుకుంటా పోతారు. సో ఒకసారి చూద్దాము అసలు ఈ గ్లోబల్ మన ఏమంటాము ఈ ఏవైతే 12 లక్షల కోట్లు ఏంది. ముందుగా ఈరోజు అంటే జనరల్గా మనం ఎప్పుడు నమస్తే తెలంగాణ పేపర్ ఎక్కువ చూడం, కానీ 12 లక్షల కోట్లు గ్రామ కంఠంలో ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అసలు ఏం రాసినారు, ఏంది గ్రామ కంఠంలో ఉన్న భూములు ఏం చేయబోతున్నారు ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తర్వాత మిగిలిన వార్తల్లోకి మనం వెళ్దాం. ఇగో గ్రామ కంఠం పట్టుకున్న కాంగ్రెస్ సర్కార్, తెలంగాణ పల్లెలు ఫర్ సేల్, అమ్మకానికి 12,000 పంచాయతీల్లోని భూములు, ప్రైవేటుకు గ్రామ కంఠం భూములు దారాదత్తం, కార్బన్ హక్కుల పేర 30 ఏళ్ల లీజుకు ఒప్పందాలు, ప్రాజెక్టు కింద 60,000 కోట్లు కొల్లగొట్టనున్న ఢిల్లీ సంస్థ, గుట్టు చప్పుడు కాకుండా వ్యవహారం నడిపిస్తున్న Revanth సర్కార్. ఒకసారి మనం చూద్దాం. కార్బన్ యా యా కర్బన ఉద్గారాల బూచి చూపి అయోరాకు అప్పగించే చర్యలు. అందుకు సమ్మతిస్తూ గ్రామ సభలు జరపాల్సిందిగా ఆదేశాలు. స్వచ్ఛందం గ్రామ సభలు జరపండి, రాళ్ళు కత్తులు కడార్లు పట్టుకొని వస్తారు వాళ్ళు. ఒకసారి కొడంగల్ ఇట్లనే గిరిజన భూములు తీసుకుందామంటే ఏమైంది? మీ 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 కొండల రెడ్డిని, తిరుపతి రెడ్డిని డ్రోన్లు ఎగరేసి మరి మీరు డ్రోన్లు ఎగరేసి చేయాలని చెప్పి సర్వే చేయాలని అనుకున్నారు. రాళ్ళు తీసుకొని కొట్టినారు కలెక్టర్ గారిని. మళ్ళీ తీసుకపోయి పెద్ద పెద్ద గొలుసులు వేసి వాళ్ళు ఏదో ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్లా తీసుకపోయి ఆ గిరిజన రైతుల్ని అరెస్ట్ చేసినారు. సో ఇప్పుడు గ్రామ సభలలో దీని మీద, గ్రామ సభలలో గ్రామకంఠం భూముల మీద గ్రామ సభలలో మీరు నిర్వహించే దమ్ములు ఉన్నాయా? రమ్మనండి కలెక్టర్లను వీళ్ళని. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ తోటి ఎలమనండి జనాల్లోకి, ఏం జరుగుతుంది? ఓకే, పాలక మండళ్ళు లేని సమయంలో అధికారులతో పనులు. తాజా.